Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషం.
BTA ఆధ్వర్యంలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు. నెల్లూరు నగరంలోని సాంఘిక సంక్షేమ బాలల వసతి గృహ సముదాయం నందు బహుజన టీచర్స్ అసోసియేషన్ నెల్లూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం దమ్ము పద్మ అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో BTA వ్యవస్థాపకులు నూకలపాటి రమణయ్య మాట్లాడుతూ సమాజం శాస్త్రీయ దృక్పథంతో నడవాలని, సమాజంలో మార్పు కోరుతూ ఎన్నో త్యాగాలతో ఏర్పడిన సమాజంలో మనమున్నామని, ఆ మార్గంలోని BTA పయనిస్తుందని అన్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిట్టేటి రమేష్ మాట్లాడుతూ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ బాగా చదివి ఉన్నత స్థాయి విద్యను అభ్యసించాలని సూచించారు. పుష్పాంజలి మాట్లాడుతూ అన్ని రంగాలలో ముందుకు రావాలని, ముఖ్యంగా రాజకీయంగా ఎదగడం చాలా అవసరమని అన్నారు. Handloom technology assistant director Subrahmanyam మాట్లాడుతూ రాజ్యాంగం ప్రసాదించిన హక్కులతో మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని తెలిపారు. ప్రధానోపాధ్యాయురాలు సునంద మాట్లాడుతూ జ్యోతిరావు పూలే, అంబేద్కర్, సావిత్రిబాయి పూలే, రమాబాయి ఎన్నో త్యాగాలతో మహిళ స్వేచ్ఛ కోసం, అభివృద్ధి కోసం కృషి చేశారని, ఆ మహిళలను స్ఫూర్తిగా తీసుకొని మహిళలు అభివృద్ధి చెందారని తెలియజేశారు. తర్వాత మహిళా నాయకులకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రచార కార్యదర్శి ఎంఆర్ చక్రవర్తి, రాష్ట్ర ఉపాధ్యక్షులు మనోజ్, పి లక్ష్మయ్య, రాష్ట్ర ఈసీ మెంబర్ కె శ్రీనివాసులు, జిల్లా అధ్యక్షులు మణిసుబ్బు, జిల్లా ప్రధాన కార్యదర్శి మాసా ప్రసాద్, ASWO Hazarathaiah, వివిధ మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు Srinivasulu, Bauddh Shankaraiah, CH Krishna, Chandramouli, Narasimhulu, Chennakesavulu, Daniel, Ravindrababu, Karunakar, Venkata Siddhartha, Bharathi, Sujatha, Mary Manjula, Jayalakshmi, Rajasekhar, Bhagyamma, Prasanna Kavitha, Varalakshmi, hostel వార్డెన్లు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కావచ్చు, మనకి ఒక ఆణిముత్యాన్ని అందించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భార్య రమాదేవి గారి గురించి కావచ్చు, వాళ్ళ యొక్క ఆలోచన నడిస్తే మనం ఇంకా మన సమాజం ముందుకెళ్ళదని తెలియజేసుకుంటున్నానన్నా. ఇంకా మనకు విద్య ద్వారానే ఈ సమాజంలో మార్పు వస్తుందని తెలుసుకుంటున్నాం కాబట్టి కేవలం ఇప్పుడు అందరూ అడిగారు, బాగా చదువుకుంటారా, ఇంజనీర్లు అవుతారా, డాక్టర్లు అవుతారా అని అడిగారు. అవన్నీ కాదు నాన్న, డాక్టర్లు అయ్యి అవ్వండి కాదన్న లేదు, ఇంజనీర్లు అవ్వండి కాదన్న లేదు, హయ్యర్ స్టడీస్ అవ్వండి. మన వాళ్ళందరూ కూడా డిగ్రీతో ఆపేస్తున్నారు. ఎవరో అంటే మన ఇంట్లో వాళ్ళు ముందుగానే 10th class దాకా చదివేటప్పటికే మా బిడ్డ ఎదుగొచ్చింది, మా బిడ్డకి ఎవరో ఒకరిని ఒక అయ్యని చూసి ఒక ఉద్యోగిని, ఆయన ఇంజనీర్ కానీ డాక్టర్ కానీ ఎవరన్నా బిడ్డ బాగుందంటే వచ్చేసిన వెంటనే పెళ్లి చేయాలని తపన పడుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న సమాజంలో భయంతో ఆడబిడ్డని బయటికి పంపించి దూరంగా పంపించి కానీ చదివిస్తే ఏమైపోతారనే భయంతో ఉంటారు. కాబట్టి అలాంటి భయాలు తల్లిదండ్రులు కలగకుండా మీరు మంచి డిసిప్లిన్ కలిగి హైయర్ స్టడీస్ చదువుకొని మంచి మంచి స్థాయిలో నిలబడితే ఈ సమాజంలో మంచి మేలు మార్పు వస్తుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. మనం అందరికీ తెలుసు, ఈ సమాజం, ఈ ప్రపంచంలో ఒక అత్యున్నతమైన అవార్డు ఒకటి ఉంది, నోబెల్ అవార్డు తెలుసు కదా, నోబెల్ ప్రైజ్ తెలుసు కదా. ఆ నోబెల్ ప్రైజ్ ఎప్పుడుకో ఒక 10 సంవత్సరాలకు, ఒక 15 సంవత్సరాలకు అక్కడికి రావడం జరిగింది. గతంలో ఇదే ప్రాంతంలో మనం BTA ఆధ్వర్యంలో ఈ మహిళా దినోత్సవ కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. ఇది రెండోసారి మీ హాస్టల్కి రావడం జరిగింది BTA ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ కార్యక్రమం. మీరు అంతకుముందు 4 సంవత్సరాల క్రితం ఎవరైనా ఈ హాస్టల్లో ఉన్నట్లయితే అక్కడ బయట చేయడం జరిగింది. అదే ఆ రోజు కూడా 200 మంది పైచిలుకు విద్యార్థులు రావడం జరిగింది. ఈ సందర్భంగా మీకు చెప్పడం ఏంటంటే, మనం ఈ సమాజం, ఈ భారతదేశంలో ఉన్నటువంటి మనం మనకు తెలియకుండానే మన మీద ఒక భావజాలం మనం వృద్ధి, ఆ భావజాలం ప్రకారం మగవారు ఎక్కువ ఆడవారు తక్కువ అనే భావనలో అందరూ ఉన్నారు. ఆ భావనని అధిగమించి ఎవరైతే మనకి హక్కులు కల్పించారో, ఎవరైతే వాళ్ళు త్యాగాలు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ సమానమే, ఆడవారు ఎక్కువ, మగవారు ఎక్కువ, ఆడవారు తక్కువే కాదు, ఆ మగవారితో సమానంగా అన్ని హక్కులు వీళ్ళు పొందాలి, ఆడవారు పొందాలని చెప్పినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం వాళ్ళ మాటలో నడవాలనే తపనతోనే ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఎవరైతే మనకి మన సమాజ
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.